श्री स्वामीनारायण भगवान की जय। प्रकट गुरु हरि महंत स्वामी महाराज की जय। सूरत अक्षरधाम महोत्सव की జై. మనముంటున్న ఈ భూమండలము విరాట బ్రహ్మ శరీరంలోని పద్నాలుగు లోకాలలో మధ్యలో ఉంటుంది. పైన ఆరు స్వర్గలోకాలు, కింద ఏడు నరకలోకాలు. ఈ అనంతకోటి బ్రహ్మాండాలలో మనమున్న ఈ బ్రహ్మాండంలోని జీవులు చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ విశ్వకేంద్రమైన అక్షరధామం నుంచి సాక్షాత్తు పరబ్రహ్మ తన అక్షరధామ సమేతంగా, అక్షర బ్రహ్మ సమేతంగా పదిహేడు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో అయోధ్య దగ్గర చెప్పయ్య గ్రామంలో సాయంకాలము పది గంటల పది నిమిషాలకి శుక్లపక్ష నవమి రోజు జననం తీసుకోవడం జరిగింది. మార్కండేయ ముని ద్వారా ఆ బాలుడి తల్లిదండ్రులు ధర్మదేవుడు భక్తిమాత ఆ ఘనశ్యాముడు హరికృష్ణ అన్న నామకరణతో పదకొండు సంవత్సరాల వరకు అద్భుతమైన లీలలను ప్రదర్శించి ఆ భక్తిమాత ధర్మదేవుడు వారిద్దరూ అనుకున్న ప్రక ప్రకారము వారికి అక్షరధామంలో స్థిర నివాసం ఇచ్చి ఇంకా ఆ తర్వాత గృహత్యాగం చేసేసి పదకొండేళ్లలో భారతదేశం అంతా పన్నెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ఏడు సంవత్సరాల ఒక నెల పదకొండు రోజులు పాదయాత్ర చేసి అందులో భాగంగానే మానసరోవర్ యాత్ర కూడా చేయడం జరిగింది. అది కూడా అక్టోబర్ మాసంలో మైనస్ సెవెంటీ డిగ్రీస్ టెంపరేచర్ ఉన్న సమయంలో బద్రీనాథ్, కేదార్నాథ్ గుళ్ళు మూసేసిన సమయంలో రక్తమాంసాలు గడ్డగట్టిన కడుతున్న సందర్భంలో ఆ సాక్షాత్తు దివ్యస్వరూపమైన శరీరంతో వారు అక్కడికి వెళ్ళి ఆరు నెలల సమయంలో భోజన ప్రసాదాలు కూడా స్వీకరించకుండా ఎంతో అద్భుతమైన యాత్ర చేసి నేపాల్లోని కాఠ్మండు దగ్గరున్న గండకి నది, అందులో మనకి శాలిగ్రహాలు లభ్యమవుతాయి. ఆ గండకి నది ఒడ్డున కూడా మూడు నెలలు పాటు ఒంటికాలు మీద నిలబడి రెండు చేతులు పైకి ఎత్తి జపమాల చేసుకుంటూ అద్భుతమైన తపం చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ భారతదేశ పర్యటనలో భాగంగా నీలకంఠవర్ణి స్వామి నామకరణతో అటు ఒరిస్సా, అస్సాము, బెంగాల్ గుండా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి, పానకాల నరసింహస్వామి అయిన మంగళగిరి దగ్గర కూడా ఈ మూడు నెలల పాటు ఉండడం జరిగింది. ఆ తర్వాత కింద ఉన్న కేరళ, కర్ణాటక, తమిళనాడు గుండా మళ్ళీ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ గుండా అనేక పుణ్య తీర్థాల స్థలాలకి దర్శించుకోవడం జరిగింది.
వెళ్ళిన ప్రతి ప్రదేశంలో కూడా అనాదిగా వస్తున్న పంచతత్వాలు ఏంటి అని విచారణ చేస్తూ వెళ్తున్నారు నీలకంఠవర్ణి స్వామి. కానీ ఎవరు కూడా అప్పటి వరకు ఈ పంచతత్వాలు ఏంటి అని తెలుసుకోలేకపోయారు. వారు కేవలము ఆదిశంకరాచార్యులు స్థాపించిన అద్వైత సిద్ధాంతంలోని రెండు తత్వాలు ఆత్మ పరమాత్మ మరియు విశిష్టాద్వైతంలోని రామానుజులు గారు రచించిన ఆచార్యులు రచించిన విశిష్టాద్వైతంలోని ఆత్మ మాయ పరమాత్మ. ఆ తర్వాత వల్లభాచార్యులు శుద్ధాద్వైతాన్ని, నింబకాచార్యులు ద్వైత అద్వైతాన్ని, ఇలా అందరూ కూడా బోధించారు. కానీ అనాది తత్వాలు ఏంటి, ఐదు అనాది తత్వాలు ఈ గుజరాత్కు వచ్చిన తర్వాత లోజ గ్రామంలో రామానంద స్వామి ఆశ్రమంలోని ముక్తానంద స్వామి జీవుడు, ఈశ్వరుడు, మాయ, బ్రహ్మ, పరబ్రహ్మ. ఈ అక్షర బ్రహ్మ మాత్రమే పరబ్రహ్మకి ఏకాంత సేవకుడు. ఈ జీవులు ఈశ్వరులతో పాటు మాయ అధీనంలో ఉంటాయి అని అనాది తత్వాలు కూడా తెలియజేయడం జరిగింది. ఇంకా అక్కడ అద్భుతమైన సత్సంగ ప్రవృత్తిలో భాగంగా రామానంద స్వామిని అప్పుడు ఆశ్రమంలో ఉండరు. తొమ్మిది నెలల తర్వాత పిప్లాన గ్రామంలో వారిని నీలకంఠవర్ణి స్వామిని, ముక్తానంద స్వామిని దర్శనం భాగ్యం కలిగి రామానంద స్వామి ఇంకా ఒక సంవత్సరం పాటు సత్సంగ ప్రవృత్తిలో భాగంగా విచరణ చేసి ఆ తర్వాత దేహం వదిలిపెట్టడం జరుగుతుంది. అప్పుడు ఆశ్రమ బాధ్యతలన్నీ కూడా నీలకంఠవర్ణి స్వామికి ఇస్తూ తన పేరుని సహజానంద స్వామిగా నామకరణం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా సహజానంద స్వామి రెండు షరతులని ఈ రామానంద స్వామి దగ్గర అడగడం జరుగుతుంది. ఒకటి, భక్తుడికి ఒక తేలు కుడితే లక్ష తేల నొప్పి నాకు కలగాలి అని. రెండోది, భక్తుడికి గనక భిక్ష పాత్ర గనక అనుగ్రహం అవుతే ఆ భిక్ష ప్రాప్త స్థితి నాకు కలిగి సకల ఐశ్వర్యాలు నా భక్తుడికి కలగాలన్న రెండు వరాలని రామానంద స్వామి ద్వారా ఆశ్రితం పొంది ఇంకా రామానంద స్వామి తన దేహాన్ని వదిలిపెట్టిన పదమూడో రోజుకి స్వామినారాయణ మహామంత్ర ధోన్ అని మనకి ఇవ్వడం జరిగింది. స్వామి అంటే అక్షర బ్రహ్మ, నారాయణ అంటే పరబ్రహ్మ. ఆ పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై తొమ్మిదో సంవత్సరం వరకు అద్భుతమైన సత్సంగ ప్రవృత్తిలో చేస్తూ బ్రహ్మ విద్యాన్ని అతి సులభమైన భాషలో తను బోధిస్తూ ఊరు ఊరు తన తనతో పాటు వస్తున్న అక్షర బ్రహ్మ సాధులతో సమేతంగా ఈ విచరణ చేయడం జరిగిందనమాట. ఇవాళ కథామృతంలోని భాగము ఆశ్రిత్ కి మహత్వం. అంటే భగవంతుని ఆశ్రయిస్తే మనకి ఎలాంటి అనుభూతి కలుగుతుంది, భగవంతుడి ఆశ్రయించకుండా జీవులు ఎలా జీవిస్తూ ఉంటారు బ్రహ్మాండంలో అన్నది కథాంశం.
మనకందరికీ తెలుసు, రోజు మన ఈ బ్రహ్మాండంలోని జీవులు ఉదయం నుంచి సాయంకాలం వరకు అనేక సుఖాల కోసము మనం ఎన్నో మార్గాలను ఎంచుకుంటాం. ఈ సుఖ ప్రాప్తి కోసం కొంతమంది భక్తులు, జీవులు సంపాదనతో, సంపత్తితో మనకి ఈ సుఖం కలుగుతుంది అని సంపత్తి అంతా కూడా అర్చిస్తూ ఉంటారు. ఉదాహరణకి మైకిల్ జాక్సన్ ఒక గాయకుడు మనకి తెలుసు. ఆయన ఆంగ్ల గాయకుడు. ఆయన ఎంత ఆస్తిపరుడంటే, ఎంత సంపాదన తను సంపాదించాడంటే, తను పడుకున్న మంచము బంగారంతో చేసిందంట. దాని విలువ కనుక మనం కడితే ఎనభై లక్షలు ఉంటుందంట ఒక మంచం విలువ. ఒక మంచం విలువనే అంత విలువ ఉంటే తన దుస్తులు, తన వెహికల్ కారు, తన ఇల్లు, తన ఇంకా ఎన్ ఆభరణాలు ఇవన్నీ చూస్తే అనేక కోట్ల కోట్ల రూపాయల మలువ మనకి ఉంటుందని నిర్ధారణ అవుతుంది. కానీ మైకిల్ జాక్సన్ జీవితంలోనికి కనుక మనొక్కసారి కనుక తొంగి చూస్తే తన జీవితం అంతా కూడా దుఃఖమయంగా కనబడుతుందంట. తానే స్వయంగా తన ఆటోగ్రఫీ బయోగ్రఫీలో రాయడం జరిగింది. ఏంటంటే కుటుంబ సభ్యులు లేరు, విడాకులు అయ్యాయి. ఇంకా తర్వాత ఎవరు మాట్లాడే వాళ్ళు కూడా ఉండేవారు కాదంట. ప్రోగ్రాం అయిపోయిన తర్వాత తన గృహానికి వదిలిన తర్వాత ఇంత భయంకరమైన స్థితిని మైకిల్ జాక్సన్ ఏలుతుండేవారు అనమాట. మనం అనుకుంటాము ఇలా డబ్బున్న వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారని అనుకుంటాము, కానీ అది ఆపోజిట్ క్యారెక్టర్ అనమాట. దానికి విరుద్ధంగా ఉంటుంది వారి జీవితాలు. ఇలా సంపత్తి అయిన తర్వాత కొంతమంది జీవులు సత్తా కోసము పాకులాడుతుంటారు. సత్తా అంటే పొజిషన్ అనమాట. ఇప్పుడు మన సర్పంచ్ ఊళ్ళల్లో సర్పంచ్ చిన్న పోస్టే, కానీ దానికి లక్ష లక్షలు లంచాలు కడతా ఉంటారనమాట. ఇంకా చీఫ్ మినిస్టరు, ప్రైమ్ మినిస్టర్ పోస్టులకైతే అసలు లెక్కలనే లేదనమాట. కానీ అలాంటి ఆధిపత్యం పొందనికి దుర్యోధనుడు మహాభారత టైంలో ఈ కౌ కౌరవులైన అన్నగారు ఎంత దురుద్దేశంగా ఒక యుద్ధానికి దారితీస్తుందో చూడండి తన స్వభావం. ఈ సత్తా అంటే పొజిషన్. ఆ పొజిషన్ను నిలబెట్టుకోనికి, పాండవులు కౌరవుల పైన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోనికి ఆయన ఎన్ని రకాల పాండవులని హింసించాడు, జూదంలో ఓడించాడు, ఆ తర్వాత వనవాసం కావించాడు, ఎన్ని రకాలు చేశాడు చూడండి సత్తా కోసం. ఆ సత్తా కూడా సంపత్తి లాగానే అది మాయలో ఒక భాగం అన్నమాట.
ఇంకా సగే సంబంధియ అంటే మన కుటుంబ సభ్యులు, మమకారము, దేహాభిమానము, ఇదైతే ఇక చెప్పనవసరం లేదు. ఎందుకంటే రావణుడు గనుక చూస్తే ఒకటిన్నర లక్షల కుటుంబ సభ్యులు ఉండేవాళ్ళంట రావణుడికి. అంతమంది కుటుంబ సభ్యులు ఉండి ఉపయోగం ఏంటి? ఎవరన్నా వచ్చి తనని గెలిపించే మార్గంలో, రాముడితో యుద్ధం చేసే మార్గంలో కలిగిందా? లేదు. అది కూడా ఒక మాయలోని భాగమే. అందుకనే మనం ఎప్పుడు కూడా ఈ సంపత్తి కానీ, లేకపోతే మనకి సత్తా కానీ, ఈ మమకారం కానీ, ఈ మూడు కూడా చాలా భయంకరమైన మనకి మాయలో పారేస్తుందన్నమాట జీవుణ్ణి. ఒకసారి సాగర్ ఋషి అనే ఒక ఋషి ఉంటాడు. సాగర్ ఆయన పేరు. ఆయన నిస్వార్థపరుడు అనమాట, చాలా నిస్వార్థపరుడు. అయితే అతనికి సంతానం ఉండేది కాదు పాపం. వంద సంవత్సరాలు అయిన తర్వాత తనకి సంతానం కలగాలని ప్రయత్నిస్తూ భృగుమహర్షి దర్శనం కలుగుతుంది. భృగుమహర్షి ఆశీర్వాదంతో అరవై వేల మంది పిల్లల్ని కంటాడు అనమాట. ఇంకా ఆ అరవై వేల పిల్లలు కన్న తర్వాత వాళ్ళంతా కలిసి ఒకసారి ఒక సంవత్సరము అశ్వమేధ మేధ యజ్ఞము చేస్తారనమాట. ఇందులో ఆ ఇంద్రుడు ప్రమేయంతో ఏమవుతుందంటే అశ్వమేధ యుగం యుద్ధం ఏంటని మనకు తెలుసు. ఇప్పుడు దానికి అశ్వమేధ అంటే ఒక గుర్రాన్ని అలాగే అశ్వాన్ని వదిలిపెడతారనమాట ఊరిపైన. అది అలా తిరుగుతూ తిరుగుతూ గడ్డి మేస్తూ తిరుగుతూ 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 ఉంటుందన్నమాట. ఎవరైతే దాన్ని బంధిస్తారో వారితో యుద్ధం చేసి ఆ తర్వాత ఆ యజ్ఞాన్ని పూర్తి చేస్తారనమాట. ఇలా ఈ మాయతో, ఈ ఇంద్రుడి మాయతో ఏమవుతుందంటే ఈ అశ్వమేఘము ఏదైతే మొదలుపెట్టారో సాగర్ ఋషి గారు, ఈ అశ్వమేఘము వెళ్ళి వెళ్ళి ఆ కపిలాశ్రమంలో కట్టేసినట్టుగా వీరు అలా మాయ చేస్తారనమాట. అయితే ఆ కపిలనాథుడి మహేష్ కపిలాశ్రమంలో ఉండే సాధువు ముందుకొచ్చేసి ఆ అయితే దాన్ని శపించేస్తాడు. శపించడం వల్ల ఏమవుతుంది, ఆ అరవై వేల మంది పిల్లలు కూడా భస్మం అయిపోతారు అనమాట. అప్పుడు ఆ సాగర్ ఋషి ఇంకా కళ్ళు తెరుచుకొని ఇది మాయా ప్రభావంతో నాకు ఈ భావన కలిగింది అని చెప్పి మొత్తానికి ఆ మాయలు మాయ అంటే ఏంటని తెలుసుకొని ఆ మాయ నుంచి వచ్చి ముక్తుడైపోతాడు అనమాట. అలా మనకి ఈ సంపత్తి, సత్తా, మమకారము ఈ మూడు పోవాలంటే మనం ఏం చేయాలి? పరమాత్మతో ఆసన్నం అవ్వాలి, అంటే ఆశ్రితం అవ్వాలన్నమాట. అంటే భగవంతునితోని మనం ఆశ్రితులు అవ్వాలన్నమాట. ఇప్పుడు భగవంతునితో ఆశ్రితులైతే ఏం జరుగుతుంది అని కొన్ని ఉదాహరణలు కూడా మన ఇతిహాసంలో నుంచి మనం తీసుకొని మనము ఇవాళ కథామృతంలో తెలుసుకుందాం. మనకి సత్యయుగంలో తెలుసు నరసింహస్వామి అవతార వృత్తాంతము. భక్త ప్రహ్లాదుడు ఎంతో నిష్ఠవాన్ భక్తుడు అనమాట. చాలా చిన్నతనంలోనే హరి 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 హరినాద స్మరణ మాత్రమే, ఆ జీవితమంతా కూడా హరినాద స్మరణతోనే గడిచేదనమాట. తన తండ్రి గారైన హిరణ్యకశిపుడు ఆ భక్త ప్రహ్లాదుని ఎన్నో విధాలుగా కష్టపెట్టారట. కష్టపెట్టి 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 ఆ కొండలపై నుంచి నూకేయడం, మంటల్లో నూకేయడం, నీళ్ళలో నూకేయడం, ఇలా అన్నీ కష్టపెట్టి కష్టపెట్టి ఏమవుతుందంటే ఆఖరికి నరసింహస్వామిని ఆ రప్పించి ఇందు లేడు అందు లేడు సందేహం లేదు అన్న వాక్యానికి ఆ నరసింహస్వామి ప్రకటమయ్యి ఇంకా ఆ హిరణ్యకశిపుణ్ణి అంతం చేయడం జరుగుతుందన్నమాట. అలా ఆ భక్త ప్రహ్లాదుణ్ణి ఆ భగవంతుడు కాపాడతాడనమాట. ఇలా ద్రౌపది వస్త్రాభరణ టైంలో కూడా ఈ సభలో మనకి న్యాయసభలో ఈ దుశ్శాసనుడికి ఒక పదివేల ఏనుగుల బలం ఉంటుందన్నమాట. ఈ పదివేల ఏనుగుల బలంతో కూడా ముందుగా మామూలుగా ఆ ద్రౌపది వస్త్రాపహరణం చేస్తున్నప్పుడు అక్కడున్న వారు ద్రోణాచార్యులు, కృపాచార్యులు వీళ్ళందరూ కూడా చూస్తున్నప్పుడు ఈ ద్రౌపది వారిని వేడుకుంటుంది, ఎటట్లకెళ్ళి ఈ బాధ నుంచి తప్పియండి స్వామి అని. కానీ అదేం తనకి కావలసిన రీతిలో అవకాశం లభించలేదు. కాబట్టి అప్పుడు కృష్ణుని ఆశ ఆరాధిస్తుంది అనమాట. ఏ కృష్ణ అని చెప్పి అప్పుడు ఆ భగవంతుని ఆశ్రయించగానే తనకి ఎన్ని చీరలు అందిస్తానంటే వరుసగా ఆ పదివేల ఏనుగులున్న ద్రౌపది బెదిరిపోయి ఇంకా తన ఆ సభలో నుంచి బయటికి రావడం జరుగుతుంది. అంతెందుకు, మన పాండవులు వనవాసం వెళ్ళినప్పుడు కూడా కృష్ణ భగవాన్ని ఆశ్రయించారు కాబట్టి వారికి ఏ ఆపద కలగకుండా అడుగడుగునా కృష్ణుడే తనకి సాయం చేస్తూ ఆఖరికి ఆ యుద్ధంలో కూడా పద్దెనిమిది రోజుల యుద్ధంలో కూడా విజయ పదాన్ని నడిపించసాగారు మా పాండవులని కృష్ణుడు గారు. ఇలా భగవంతుని కనుక ఆశ్రయించి మనకి ఈ లౌకికమైన కార్యక్రమాలని కూడా దూరం ఉంచి మనం కనుక భగవంతుని ఆశ్రయిస్తే తప్పకుండా మనకి మంచి లభ్యం అవుతుంది, మంచి కలుగుతుంది. ఇలా ఏది గొప్పది అని మనం ఒకసారి కనుక పరిశీలిస్తే మన శరీరము, దాని తర్వాత అందులో ఉన్న మనసు, అందులో ఉన్న బుద్ధి, అందులో ఉన్న చిత్తము, అందులో ఉన్న అహము, అందులో ఉన్న ఆత్మ, అందులో ఉన్న పరమాత్మ, ఇన్ని విధాలుగా ఒకదానికంటే ఒకటి గొప్పదిగా తన ప్రవర్తన ఉంటుంది. ఏనుగు తన శరీర బలంతో నా నాకంటే బలవంతుడు లేడు అన్న భావనలో జీవిస్తుంది. కానీ ఆ దాన్ని కంట్రోల్ చేయాలంటే మానవులు ఏం చేస్తారు? చిన్న ఒక రాడ్ లాంటిది తీసుకొని ఆ ఏనుగు తలపైన పొడుస్తూ ఉంటారనమాట. దాంతోనేమవుతుంది, అంత శరీర బలం ఉన్న ఏనుగు కూడా ఈ మానవుడి మనసులో కలిగిన భావనలతో వారు కంట్రోల్ చే చేస్తూ ఉంటారనమాట. కంట్రోల్ అవుతూ ఉంటుంది వారికి. ఇలా కిస్ ఎవరిని ఆశ్రయిస్తే మనకి ఇలాంటి ఫలితాలు జరుగుతాయి. ద్రౌపది, భక్త ప్రహ్లాదుడు ఇలా ఉన్నాయి కదా. ఆ గుళ్ళల్లో ఇప్పుడు మనకు ఇంటి దగ్గర పోచమ్మ గుడి, లేదా ఆంజనేయ స్వామి గుడి, ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు కూడా మనకి ఉంటాయి. అయితే ఆ చిన్న చిన్న గుళ్ళల్లో కానీ లేదా పెద్ద గుళ్ళల్లో కానీ భగవంతుడు విగ్రహంతో మనం ఏకాత్మగా కనుక అనుసంధానమైతే తప్పకుండా మనకి మాయరహితంగా ఉంటూ భగవంతుణ్ణి సంపూర్ణంగా ఆశ్రయిస్తే మనకి ముక్తి లభిస్తుంది అని చెప్పి జటల్పూరు వచనం ఒకటో వచనామృతంలో స్వామినారాయణ భగవాను క్లియర్గా చెప్పడం జరుగుతుందన్నమాట. భగవంతుడు సాధు ప్రాప్తితోనే మనకి మాయ అనేది తొలగించుకోవచ్చు అన్న విషయాన్ని తెలియజేశారు. ఇప్పుడు ఆశ్రితము జరిగితే, భగవంతుని ఆశ్రయిస్తే మనకి ఏం లభ్యమవుతుంది అంటే కాల కర్మ మాయ నుంచి మనం దూరం ఉండే అవకాశం ఎంతైనా ఉందన్నమాట. ఇప్పుడు కాలరహితము అన్న ఉదాహరణకి మనం ఒకసారి కనుక మన పునాదిలోకి వెళ్తే జున్ మన గోండాల్లో యోగిజీ మహారాజుతో పాటు శాస్త్రీజీ మహారాజు ఉండేవారు అనమాట. అయితే అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు ఒక పూరి గుడిసెలో ఉండేవారు. ఒకసారి ఈ యోగిజీ మహారాజ్కి వెంగ వేలికి ఇక్కడ పాము కాటేస్తుంది అనమాట. అప్పుడు అందరూ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, విషపూరితమైంది కదా అని చెప్పి చాలా అంటారు. కానీ శాస్త్రీజీ మహారాజు భగవంతుడు ఆశ్రయించారు కాబట్టి ఆ దృఢ నమ్మకంతో యోగిజీ మహారాజ్కి స్పృహ లేని కూడా కూడా హాస్పిటల్లో తనే స్వయంగా ఆ మందు అంతా కూడా వేయించి, ఇంకా తర్వాత రెండు రోజులు అక్కడే ఉండి, ఆ తర్వాత ఆ పాము కుట్టినప్పుడు ఏమైంది, శాస్త్రీజీ మహారాజు దూన్ ప్రార్థన, స్వామినారాయణ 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 ఆ రాత్రంతా కూడా ధూని ప్రార్థన చేశారనమాట సాధులతో. దాంతోనే ఏమైంది, ఆ విషమంతా కూడా బయటికి లాగేసి, ఆ మంత్రము బయటికి లాగి ఇంకా తెల్లారే కల్లా మామూలు స్థితికి రావడం జరిగిందనమాట. ఇలా భగవంతుని ఆశ్రయిస్తే మన కాలు దోషం నుంచి, సర్పదోషాల నుంచి ఎలా, మృత్యు అంటే కాలం, కాలం అంటే మృత్యు, అంటే కాలం ముగిసిందంటే ఇంకా మృత్యు ఆవరించినట్టు. ఆ మృత్యు ఆవరణ కూడా మనకు మాయ లాంటిది అనమాట. ఆ మాయ నుంచి ఎలా మనము ఆశ్రితం అవ్వాలి అన్నది ఈ యోగిజీ మహారాజు ప్రసంగంలో మనం విన్నాం.
ఇప్పుడు కర్మ, ఈ భగవంతుని ఆశ్రయిస్తే కర్మ నుంచి మనం ఎలా తప్పించుకోవచ్చు అన్న వృత్తాంతం కూడా మనం చూద్దాం. రామాయణాన్ని వాల్మీకి రచించారు. వాల్మీకి ఒక గజ దొంగ అన్నమాట. ఆయన కర్మ అంటే ప పనులు ఏం చేసేవారంటే, ఈ బాటసార్లు ఉంటారు కదా, ఆ బాటసార్లతో ఓ దగ్గరున్న ధనాన్ని అడవి మార్గాన వెళ్తున్నప్పుడు వారిని దోచుకొని జీవించేవారు. ఒకరోజు నారదముని అదే దారిలో రావడం జరుగుతుంది. ఈ వాల్మీకి కూడా దర్శనం భాగ్యం కలుగుతుంది. అందరిలాగానే నీ దగ్గర ఉన్న ధనాన్ని అంతా ఇచ్చేయమని చాలా ఇబ్బంది పెడతాడు వాల్మీకి మన నారదుని. నా దగ్గర ఉన్నది కేవలం జపమాలే, దాని మించి ఇంకేమీ లేదు. మరి ఈ ధనాంతా ఏం చేస్తున్నావు అంటే కుటుంబ సభ్యులకి ఇస్తున్నాను అని చెప్తారు. కుటుంబ సభ్యులకి ఇస్తున్నావు అంటే బాగుంది, మీ కుటుంబము సభ్యులకి మీరు ఎలా కనబడుతున్నారు? ఒక దేహరూపమైన రూపంగా కనబడుతున్నారా? లేకపోతే మీ కర్మ ఏదైతే మీకు ఈ దొంగతనాల వలన వస్తుందో ఆ దొంగతనం వచ్చిన కర్మను కూడా వారు పంచుకుంటారా అని అడగడం జరుగుతుందన్నమాట. అప్పుడు సరే, నేను ఒక మంత్రం చెప్తాను, ఇంటికెళ్ళి ఈ మంత్రాన్ని మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి అని చెప్పి ఆ వాల్మీకి చెప్పడం జరుగుతుంది నారదముని. ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానకృత్యాలు అన్నీ తీర్చుకున్న తర్వాత, అల్పాహారం తీసుకున్న తర్వాత వాల్మీకి తన నారదముని చెప్పిన విషయాన్ని అందరి దగ్గర ప్రస్తావించడం జరుగుతుందన్నమాట. అప్పుడు అందరూ ఆ మాట విని, నీ దగ్గర ఉన్న ధనం అయితే మేము పంచుకోవడం బాగానే ఉంది, మా అవసరాలకి తీరుతున్నాయి, బాగుంది, కానీ కర్మ మాత్రం నీవే అనుభవించాలి సుమా అని చెప్పి తన సతీమణి, తన తల్లి, తండ్రి, పిల్లలు అందరూ, అన్నదమ్ములు అందరూ కూడా ఇదే మాట అనేసరికి ఇంకా రాత్రంతా నిద్ర పట్టదనమాట. నిద్ర పట్టకుండా తెల్లారే ఉరికొచ్చేసి ఇలా జరిగింది అని చెప్పి కాళ్ళ మీద పడుతుందన్నమాట. వాళ్ళు కూర్చున్నది మర్రి చెట్టు కింద కూర్చున్నారు అనమాట. సో అది సరే, ఇదంతా అయిపోయింది కదా, ఇప్పటికైనా సత్ప్రవర్తనతో ఆ రాముణ్ణి నామస్మరణ చెయ్యి, రామ్ అని అనమంటే అననీకి రాదనమాట. మా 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 అనుకుంటా మెల్లమెల్లగా మెల్లమెల్లగా రామ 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 రా రామ అనేది సార్థకమవుతుంది అనమాట. ఇలా భగవంతుని ఆశ్రయిస్తే మనం అనుకుంటాము ఆ టైంలోనే మనకి రిజల్ట్ కనపడాలి, కనబడతలేదు కదా అని రాగద్వేషాలకు వెళ్తాం అనమాట. ఆ ఎంతైతే సమయంలో మనం పనులు చేయాలో, కర్మ చేయాలో ఆ పని చేసి మిగతా సమయంలో అంతా ఆ భగవంతుడు సర్వకర్త అన్న స్మృతితో, సర్వోపరి అన్న స్మృతితో కనుక మనం జీవించగలిగితే ఈ కర్మ మాయ నుంచి కూడా మనము తొలగించుకోవచ్చు అనమాట. కాలు కర్మ అయిపోయింది. ఇప్పుడు మాయ. మాయ అంటే మమకారము. మనకందరికీ తెలుసు, త్రేతాయుగంలో రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించిన స్థితి తెలుసు. ఆ తర్వాత రాముడు మళ్ళీ ఆ ఆ లంకని వెతుక్కుంటూ వెళ్ళిన స్థితి కూడా తెలుసు. అయితే ఈ మమకారం తో ఒక వృత్తాంతం ఏంటంటే, రావణాసురుడు ఆ తమ్ముడైన విభీషణుడు రాముని చేస్ జపం చేసుకుంటూ నిరంతరము ఆ లంకలో జీవించేవారు అనమాట. అయితే ఒకసారి వీరు అంతా యుద్ధానికి రావడం జరుగుతుంది. ఈ రావణుడి పైన వానరసేన తీసుకొని రాముడు, అప్పుడు ఆ విషయం తెలిసిన విభీషణుడు ఇది సరి అయిన మార్గము అని చెప్పి భగవంతుడు మీద యుద్ధాన్ని ఏంటి చేయాలి అని చెప్పి తన రావణుణ్ణి వదిలిపెట్టి, కుంభకర్ణుణ్ణి వదిలిపెట్టి, శత్రుఘ్నుని వదిలిపెట్టి, తన లంక సామ్రాజ్యాన్ని వదిలిపెట్టి ఆ రాముడి వైపు చేరుకుంటాడనమాట. ఎప్పుడైతే భగవంతుని ఆశ్రయిత అవుతాడో ఇంకా మమకారాలు, దేహాభిమానం ఇవన్నీ పోయి ఆ శ్రీరామచంద్ర మహాప్రభు మహాసేవ ప్రాప్తులు అవుతారనమాట. అందుకే తనని చిరంజీవి అని అన్నారు. ఇంతకుముందు మన వృత్తాంతంలో త్రేతాయుగంలోని వృత్తాంతం కూడా మనం తెలుసుకున్నాం. అక్కడ రాముని భక్తుడైన హనుమంతుని చిరంజీవి అనడం జరుగుతుందన్నమాట. ఇలా భగవంతుని కనుక ఆశ్రయిస్తే మనము ఆ అక్షర బ్రహ్మ ద్వారా పరబ్రహ్మ దర్శన భాగ్యం కలుగుతుంది. అంతేకాకుండా మనకి అక్షరధామ ప్రాప్తి కూడా కలుగుతుంది అని మనకి క్రితం సభలలో కూడా స్వామీజీ గారు చెప్పిన విషయం మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కాలకర్మ దోషాల నుంచి మనము విముక్తి అయినప్పుడు ఇంకా మనకు మిగిలేది అత్యాంతిక ముక్తి. ఈ అత్యాంతిక ముక్తి అంటే వచనామృతం గరడ మధ్య ప్రకరణం అరవై ఆరో వచనామృతంలో శ్రీజీ మహారాజు ఏం చెప్తారంటే, దీన్ని భగవంతుడు కనుక ఆశ్రితం పొందితే మనకి మనసారా భగవంతుని కనుక ధారణ చేసుకుంటే ఇంకా మన పనులన్నీ కూడా భగవంతుడే చేసి పెడుతూ ఉంటాడనమాట. ఒకసారి ఏమైందంటే అత్యాంతిక ముక్తి అన్నది ఏంటి అనే ఒక మన వృత్తాంతం కనుక ఈ ప్ర ప్రస్తుత ప్రకట గురువారి మహాన్ స్వామి గారి వృత్తాంతంలో కనుక తెలుసుకుంటే, ఇరవై ఒకటి జూన్ రెండు వేల పదిహేడో సంవత్సరం మహాన్ స్వామి గారు లండన్ ఎయిర్పోర్ట్లో ఉన్నారు, వేచి చూస్తున్నారు. అప్పటికి ఫ్లైట్ కొంత లేట్ అయ్యేసరికి అక్కడ సాధులంతా కూడా అక్కడ ఒక సత్సంగము మొదలుపెట్టారనమాట. అప్పుడు అందరు సాధువులు అడుగుతారనమాట ఏకధాటిగా, ఏంటంటే, స్వామి ఈ అక్షరధామ ప్రాప్తి ఎలా జరుగుతుంది అని చెప్తే మహాన్ స్వామి గారు చిరునవ్వు నవ్వి, దృఢ నిశ్చయం ఉంటే మాత్రమే అత్యాంతిక ముక్తి అక్షరధామ ప్రాప్తి అవుతుంది. దృఢ నిశ్చయం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి అక్కడ తెలియజేయడం జరిగిందనమాట.
ఇప్పుడు ఈ కాలకర్మ మాయ ద్వాని తొలగించి మనం ఎలా అత్యంతిక ముక్తి పొంద పొందుతా పొందగలము అన్న విషయాలను ఇవాళ కథామృతంలో విన్నాము. అంతేకాకుండా సంపత్తి, సత్తా మరియు మమకారంలో జీవిస్తే ఎలాంటి మన జీవితము ఉంటుంది, మనకి ఎంత జీవితంలో ఏడుపు ఉంటుంది అన్న విషయాలు కూడా ముందు భాగంలోని ప్రసంగంలో మనం విన్నాం. ఈ ప్రసంగాన్ని మన జీవితంలో ఇముడ్చుకొని ఇలా భగవంతుని ఆశ్రయించి మనం గనక మనుషులము ఈ జీవితాన్ని గనక మనం సార్థక చేసుకోగలిగితే ఇంకా కంపల్సరీగా ఇదే లైఫ్లో, ఇదే జన్మలో మనకి అత్యాంతిక ముక్తి కలుగుతుంది. శ్రీ స్వామినారాయణ భగవానికి జై.